K two news కి స్వాగతం. నల్గొండ జిల్లా MIRYALAGUDA ప్రాంతం అవంతిపురం గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనమున్నాం.
శాంతినాయ నమః, దేవాయ నమః, కేశవాయ నమః, అచ్యుతాయ నమః, మాధవాయ నమః, కృష్ణాయ నమః, హరే నమః.
గత నలభై సంవత్సరాల క్రితం డాక్టర్ శరత్ బాబు పద్మావతి దంపతుల గారులచే స్థాపించబడి నేటికి వారి ఆధ్వర్యంలో కొనసాగుతుంది. శృంగేరి శారదాపీఠం వారి నిర్వహణలో కొనసాగించబడుతుంది. ఈ క్రమంలో ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగు తేదీలలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కార్యక్రమాలను శృంగేరి శారదాపీఠం కార్యనిర్వహణాధికారి రామచంద్ర ప్రసాద్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. ఈ ఈ అవంతిపురం దేవాలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ స్థానికంగా ఉన్నటి రైతులు ప్రారంభించి ఎనభై ఒకటి నాటికి పూర్తి చేయడం జరిగింది. ఆ రోజున ఈ గ్రామానికి చెందిన రైతు బొప్పన రత్నగిరిరావు గారు, ఆయన ఇప్పుడు తొంభై మూడు సంవత్సరాల వయసులో చాలా ఆరోగ్యంగా ఉన్నారు పెద్ద ఆయన. ఆయన సంకల్పంతో ఈ కొండ మీద దేవుడు కనిపించి, ఆయన కళ్ళలో కనిపించి, ఇట్లా నాకు ఇక్కడ దేవాలయం ఏర్పాటు చేయాలి, నేను కొండ మీద నివసిస్తానని చెప్పినట్టుగా ఆయన భావించి మిగతా రైతులందరినీ కలుపుకొని ఈ ఈ ప్రాంతాన్ని పరిశీలించినప్పుడు ఈ కొండంతా కూడా తులసి వనాలతో ఉంటుంది. ఇప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ తులసి చెట్లు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది గూడూరు నుంచి చూసుకుంటే ఇక్కడికి ఏడు కొండలుగా ఉంటుంది ఈ భాగం. ఐదో కొండ మీద సరస్వతమ్మ వారు ఉన్నారు, నాలుగో కొండ మీద సాయిబాబా గుడి కట్టారు ఈ మధ్యన. ఈ ఏడు కొండల్ని ఆయన పరిశీలన చేసి రైతులందరూ శ్రమదానం చేసి ఎడ్లబళ్ళు, నాగళ్ళు, గడబారులతోటి దారి ఏర్పరచుకొని గుడి ప్రారంభోత్సవం మొదలుపెట్టి తిరుపతి దేవస్థానాన్ని సంప్రదించి తిరుపతి నుంచి శిలా విగ్రహాలు తీసుకురావటానికి వాళ్ళు ఏర్పాట్లు చేసుకొని ఆ క్రమంలో డాక్టర్ శరత్బాబు గారిని గ్రామస్తులందరూ పోయి అడిగినప్పుడు వారు వాళ్ళ వారి అమ్మగారు వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ మొక్కు ఉన్నారని చెప్పి తెలిసి ఆ మొక్కేదో ఇక్కడే సమర్పిస్తామని చెప్పి ఆ రోజుల్లో ముప్పై వేల రూపాయలు డాక్టర్ శరత్బాబు గారు ఇవ్వటం జరిగిందట. దాని తర్వాత నగరానికి నందిగామ ప్రాంతానికి చెందిన ప్రముఖ వ్యాపారస్తులు గుంటూరు వెంకయ్య గారు, ఇడుకుల రామనరసయ్య గారు, ముక్కా భిక్షమయ్య గారు తదితర పెద్దలందరూ ఈ గుడికి వారి శక్తి వంచన లేకుండా అందరూ వచ్చి కార్యక్రమాలు చేయటానికి రైతులకి సపోర్ట్ చేసినారట. ఆ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎనభై ఒకటిలో ఈ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రారంభించడం జరిగింది. తదుపరి కార్యక్రమాల్లో ఈ దేవాలయాన్ని శ్రీమద్ జగద్గురు ఆదిశంకరాచార్య స్థాపిత శ్రీ శృంగేరి శారదా పీఠానికి నిర్వహణకి అప్పగించడం జరిగింది డాక్టర్ గారు. ఇప్పుడు ప్రజెంట్ నలభై మూడవ పీఠాధిపతి శ్రీ భారతీ తీర్థ మహాస్వామి, తద ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతి మహాస్వాముల ఆధ్వర్యంలో ఈ దేవాలయాల నిర్వహణ కొనసాగుతూ ఉన్నది. గత నలభై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పంచమి ఆ రోజున ఈ వెంకటేశ్వర స్వామికి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. తదుపరి తదుపరి కార్యక్రమాలలో పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో శరత్బాబు డాక్టర్ గారు వారి సంకల్ప బలంతో మన ప్రాంతంలో సరస్వతి దేవాలయాన్ని కూడా నిర్మించాలని తలిసి వారు సొంతంగా ఎవరి నుండి ఎటువంటి సందాలు తీసుకోకుండా ఫస్ట్ సరస్వతి దేవాలయ నిర్మాణం చే చేపట్టినారు. తరువాతి కొంత పెద్దలు అడిగితే వాళ్ళ దగ్గర నుంచి కొంత సందాలు తీసుకొని చాలా పారదర్శకంగా సరస్వతి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేపట్టడం జరిగి పూర్తి చేసినారు. మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలలో బాసర తర్వాత ఈ సరస్వతి క్షేత్రం బాగా వెలుగొందుతూ ఉన్నది. సంవత్సరానికి ఒక రెండు వేల పైన అక్షరాభ్యాసాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు దేవాలయాలకి ప్రజెంట్ శృంగేరి మఠాధిపతుల ఆధ్వర్యంలో కైంకర్యాలు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రస్తుత సంవత్సరం రేపు ఫిబ్రవరి మూడు రెండో తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు గోపూజ, విఘ్నేశ్వర పూజ, తదుపరి ధర్మకర్త స్వగృహం నుంచి తలంబ్రాలు సేకరించడం, ధర్మకర్త వారు స్వామివారికి పట్టు పీతాంబరాలు తలంబ్రాలు సమర్పించటం, అమ్మవారికి సరస్వతి అమ్మవారికి సార సమర్పించడం జరుగుతుంది. సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. రెండో రోజు మూడో మూడో తారీఖు రోజు కళ్యాణ మహోత్సవం, తదుపరి అన్నదాన ప్రసాదం వితరణ జరుగుతుంది. పదివేల మందికి అన్నదాన వితరణ ప్రతి సంవత్సరం చేయటం జరుగుతుంది. దానికి ఏర్పాట్లన్నీ చేయటం జరుగుతూ ఉన్నది ప్రస్తుతం. మూడో రోజు చక్రస్నానం, పారమాత్మిక హోమం, తదుపరి సాయంత్రం ద్వాదశ ప్రదక్షిణాలు, ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంతో ధ్వజ ధ్వజ అవరోహణ కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగింపు జరుగుతోంది. బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ డాక్టర్ శరత్ బాబు పద్మావతి దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రజెంట్ ఈ సంవత్సరం సరస్వతి అమ్మవారి దేవాలయానికి ఒక నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సర్వాంగ సుందరంగా రంగులు, సున్నాలు అవన్నీ వేసి చేయటం జరిగింది. ప్రస్తుతం ఈ సంవత్సరానికి ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని వచ్చే భవిష్యత్తు సంవత్సరానికల్లా శిలలతోటి నిర్మించాలని సంకల్పం తీసుకున్నారు సారు. కాబట్టి ఈ సంవత్సరం వీటికి కలరింగ్ లేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి కొత్త దేవాలయంలో మళ్ళీ కళ్యాణం చేయాలని సార్ యొక్క సంకల్పం. వారి సంకల్పం నెరవేరటానికి ప్రజలు ప్రజలందరి సహకారం, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ.
కామితార్థ ప్రదాయనే అవంతి క్షేత్ర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం అవంతి క్షేత్రంలో ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యాభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది విశేషంగా. అదేవిధంగా ఇక్కడ శీఘ్రంగా కళ్యాణాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా శీఘ్రంగా శనివారం ఏడు శనివారాలు ప్రదక్షిణాలు చేసి మొక్కుకున్నట్టయితే వాళ్ళు శీఘ్రంగా కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి.
నేను వచ్చిన తర్వాత నుంచి దాదాపుగా ఒక పది పదిహేను వేలు కళ్యాణాలు చేయడం జరిగింది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు కళ్యాణాలకు చాలా ప్రసిద్ధి అనమాట. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం ఆదిశేషుని యొక్క పడగ ఆకారంలో ఉందన్నమాట. గూడూరు శివారు నుంచి మొదలు పెడితే ఏడు కొండలు ఉంటాయి. ఆ ఏడు కొండల్లో ఈ యొక్క శేషుడు ఆకారంలో పడగ ఆకారంలో ఉన్నటువంటి కొండే ఈ స్వామివారి ప్రతిష్టాపన జరిగినటువంటి ఏడో కొండ. ఇక్కడ ఆదిశేషుని కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. అదేవిధంగా సాంబశివుడు, నందీశ్వరుడు మొదలగు దేవతలు కూడా అక్కడ సరస్వతి దేవాలయం కూడా దేశంలో రెండో బాసరగా ప్రసిద్ధి చెంది అక్షరాభ్యాసాల్లో అగ్రస్థానంలో ఉంటుంది. అక్కడ చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్న స్థితిలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏ యొక్క వాహన పూజలకి ఈ దేవస్థానం ప్రసిద్ధి చెందింది. వాహనాలు ఏ వాహనం కొన్నా ఈ ఏరియాలో ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి వాహన పూజ విశేషంగా జరుపుకుంటారు. అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ అందరూ కూడా మిర్యాలగూడెంలోని ఆశాఖండంలోని అతిపెద్దదైనటువంటి రైస్ ఇండస్ట్రీస్ వ్యాపారం మిర్యాలగూడలో జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రాంత రైస్ మిల్ ఇండస్ట్రీస్ వారందరూ కూడా దసరా పూజ స్వీకార పూజ కార్యక్రమాలు ఇక్కడ జరుపుకొని తన వ్యాపారాన్ని వాళ్ళు వృద్ధి చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ అనేకమైనటువంటి చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళందరూ కూడా చాలా ఉన్నత స్థితిలో ఉండటం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని మొదట నిర్మించినటువంటి ఒక రైతు అంటే బొప్పర రత్నగిరిరావు గారు వారి కల్లో గణపతి స్వామివారు యొక్క ఈ కొండ మీద దేవాలయాన్ని ప్రతిష్టాపన చేయమని ఆజ్ఞాపించడం, వారు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని పరిశీలించి దేవాలయ నిర్మాణం గావించడం, తదుపరి డాక్టర్ త్రిపురనేని శరత్బాబు గారు ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి గర్భాలయ నిర్మాణాన్ని వారు నిర్మించి ఈ యొక్క దేవాలయాన్ని ఎంతో ఉన్నత స్థితికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అక్షరాభ్యాసాల కోసం బాసర అమ్మవారు సరస్వతి జ్ఞాన సరస్వతి దేవాలయాన్ని కూడా ఇక్కడ కట్టడం జరిగింది. ఈ ఈ ప్రాంతం అంతాకి ఈ దేవాలయాలు ఎంతో శోభనిచ్చాయి. ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. అవంతిపురం అనేటువంటిది ఈ యొక్క రాష్ట్రంలోనే మంచిగా పేరెన్నికన్న దేవాలయంగా ప్రసిద్ధి చెందడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నలభై ఐదవ శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు మూడు సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలు జరపడం జరుగుతుంది. ముందుగా మనకి రెండవ తారీఖు సాయంత్రం అంకురారోపణ ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. తదుపరి మూడవ తారీఖు ఉదయం విశ్వక్షేణ ఆరాధన అనంతరం ఎదుర్కోళ్ళ మహోత్సవం, స్వామివారి యొక్క విశేషమైన కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. తదుపరి నాలుగో తారీఖు చక్రస్థానం, అదేవిధంగా సాయంత్రం పౌర్ణమి సేవ, ద్వాదశి ప్రదక్షిణాలు మొదలు కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి విశేషంగా భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి సదా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్త ప్రజలందరినీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురు అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
పర్యంతాం వందే గురు పరంపరా.
సౌతస్మార్త్మాస్మికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే వికనసే నమః. సూత్రవదానాం సూత్రం వైఖానసం వందే భవత్కర్మసూచికం. మాతాపితగురుభ్యో నమః. వందే విఖనస గురుభ్యో నమః. ఓం గోవింద గోవింద. శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమాన ఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణాం గోదావరోర్మధ్య ప్రదేశే భవతాలయం భవతాచార్య సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారికా చాంద్రమానేన ప్రభవాది షష్టి సంవత్సరాణం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ద ఉత్తరాయణే హేమంత ఋతుః పుష్యమాసే కృష్ణపక్షే చతుర్దశమ్యాయ శుభసిద్ధ్యర్థం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔసారిక స్నానం సమర్పయామి, స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి, అభివస్త్రం సమర్పయామి, గంధాన్ని సమర్పయామి, పుష్పాన్ని సమర్పదే నమః.
విష్ణోరాజ్ఞయా ఖండే దక్షిణదిగ్భాగే శ్రీరంగ గోదావరియోర్మధ్యదేశే వ్యవహారికచాంద్రమానేన షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధీనామ సంవత్సరే హేమంత ఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం పాదయోః పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి.
అనామాయ నమః, అమృతాయ నమః, జయత్వంధాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః, శేషాద్రిలయాయ నమః, దేవాయ నమః, కేశవాయ నమః, అచ్యుతాయ నమః, మాధవాయ నమః, కృష్ణాయ నమః, హరే నమః, జ్ఞానాయ నమః, విష్ణవే నమః, విష్ణవే నమః,
శంకరయ్యమ్మటి పోయి ఆ పద్మజ వారి ఇంటికాడ ఏదో ఒక కావాలంట పైపు శంకరయ్యమ్మటి పోయి పద్మజ వారి ఇంటికాడ కొద్దిగా పైపు కావాలంట శంకరయ్య పార్సల్.
విష్ణవే నమః.
దశారూపం దశరూపతే నమః, దేవకీనందాయ నమః, శౌర్యాయ నమః, శాంతాయ నమః, శాంతాయ కళ్యాణ శ్రీనివాసాయ మంగళం. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద.
కొంచెం మీరు కూడా. అస్య జమాన జమానస్య గోత్రోద్భవస్య మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల వెంకట సత్యనారాయణ వేశ్య ధర్మపత్ని శ్యామలాదేవి సోత్ర సకుటుంబానాం అస్యాం గోత్రోద్భవస్య ఏం గోత్ర శ్రీశైల గోత్రోద్భవస్య పేరు
శ్రీశైలం.
శ్రీనివాస్, స్వాతి, లిఖితశ్రీ.
శ్రీనివాసు, స్వాతి, లిఖితశ్రీ. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. నమో నారాయణాయ నమో భగవతే. గోబ్రాహ్మణేభ్య
మనేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
సింధూర్నిత్యలక్ష్మీ సమేతో నిత్యో నిశ్చలో వెంకటేశ ఏ చరణోర్చా సక్త భక్తో వృక్షే నివసదమే స్వామి భక్తిర్నుతం మనో. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడు ముందర ఈ ఇక్కడ అంతా అడవి ఉండేది. సాగర్ కాలువలు రానప్పుడు అంతా అడవి, చెట్టడు చెట్టడవి లేకుండా ఉండేది, జంతువులు సంచరిస్తుండేవి. అప్పుడు ఇక్కడ సాగర్ కాలువ వచ్చే ముందర ఇవి ఇక్కడ తుమ్మల రామశాస్త్రి గారు, రత్నగిరిరావు గారు, ఇంకా ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ పొలాలు కొనుక్కొని ఇక్కడ వచ్చారు.